మొత్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలు నగరంలో CPI రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఘనంగా జరుపుకోబోతారు. ఈ మహాసభలో ప్రత్యేకంగా మన రాష్ట్రంలో, దేశంలో నెలకొన్న రాజకీయ పరిణామాల గురించి చర్చించడమే కాకుండా రాబోయే రోజుల్లో భవిష్యత్ ఉద్యమాలకు కూడా రూపకల్పన చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గత ప్రభుత్వ విధానాలనే వీరు కొనసాగారు. ఇవాళ స్మార్ట్ మీటర్లు అప్పుడేమో పగలగొట్టమన్నారు, ఇప్పుడేమో బిగించమంటారు. అదానితో ఒప్పందం అప్పుడు తప్పన్నారు, ఇప్పుడేమో అది ఒప్పంటున్నారు. పోలవరం ఎత్తు తగ్గిస్తే అప్పుడు మాత్రం మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడలేకపోతున్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తామంటే దానిపైన మాట్లాడడానికి చేత కాదు. కాబట్టి ఏమంటే యోగా చేశాము, లక్షల మంది పాల్గొన్నారు, మాకు ప్రైజులు ఇవ్వండి అని అంటున్నారు తప్పితే ఈ ప్రభుత్వం అదనంగా సాధించింది ఏం లేదు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ ఉన్నారు. ఒక్క అమరావతి రాజధాని నిర్మాణానికి ముప్పై ఒకటి వేల కోట్లు, దాదాపు ఒక లక్ష కోట్ల అదనంగా ఇతర ఖర్చుల కోసం కూడా అప్పులు చేశారు. కాబట్టి రాష్ట్రం అప్పుల పాలైతే తప్ప మరొకటి ఏం లేదు. ఇంకా పైగా ఇవాళ సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలు చేయలేకపోతా ఉన్నారు. రైతాంగానికి తీవ్రంగా అన్యాయం జరుగుతూ ఉంది. రైతాంగానికి ఇస్తామన్న కనీసం ఇరవై వేల రూపాయలు కూడా ఇప్పటి వరకు సంవత్సరం గడిచిన ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తక్షణమే అమలు చేయాలి. తల తాకట్టు పెట్టైనా సరే, కేంద్రం నుంచి నిధులు తెచ్చైనా సరే సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ అమలు చేయాలనే డిమాండ్తో పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తమవుతా ఉన్నాం. అదేవిధంగా రేపు జూలై తొమ్మిదో తేదీ, ఇవాళ ఎనిమిది, రేపు తొమ్మిదో తేదీ దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున సమ్మెకు ప్రారంభించారు. వారి యొక్క సార్వత్రిక సమ్మెకు భారత కమ్యూనిస్ట్ పార్టీ అండగా నిలబడమే కాదు, ప్రత్యక్షంగా వారి ఆందోళనలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియదు. అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇంకా రెడ్ బుక్ పక్కన పెట్టాలి. రెడ్ బుక్ కాదు కావాల్సింది. నిజంగా ఎవరు తప్పు చేసినా అది ఏ పార్టీకి అతీతంగా చేయాలి తప్ప ఇంకా రెడ్ బుక్ అనేది అవసరం లేదు. రెడ్ బుక్ సంవత్సర కాలం అయిపోయింది, మళ్ళీ ఇంకా రెడ్ బుక్ అంటే దాన్ని ప్రజలు కూడా ఆమోదించారు. కాబట్టి మేము ప్రభుత్వానికి కోరేది ఒకటి, ఇవాళ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నేను ఒకటే చెప్తాను, ఒక సింపుల్గా, ఆ రోజు మీరు అధికారం లేకొస్తేనే మీరే చెప్పారు చాలా బ్రహ్మాండంగా ఎదుగుతా బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది, స్మగ్లింగ్ జరుగుతుంది అన్నారు.
కాసేపు కూర్చోండి అమ్మా, వెళ్ళిపోదురు కానీ కాసేపు కూర్చోండి.
మన పవన్ కళ్యాణ్ కూడా చాలా హుషారుగా పోయి సీజ్ the ship అన్నాడు. చాలా సంతోషం. ఇప్పుడు మరి లారీలు లారీలు పోతున్నాయి, సీజ్ the lorry అని అనడం లేదు. ఇంకా మీరు పెద్ద ఎత్తున స్మగ్లింగ్ జరుగుతూ ఉంది, మరి మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు? తర్వాత ఆఫీసుల్లో ఏ ఆఫీస్ కనుక కరప్షన్ కరప్షన్ తగ్గిందా పెరిగిందా దానికి మీరే సమాధానం చెప్పండి. అన్ని డిపార్ట్మెంట్లో విపరీతంగా కరప్షన్ జరుగుతూ ఉంది. మీరు వాటిని చేయండి, రెడ్ బుక్ కాదు కావాల్సింది. మీరు ప్రజలకు మంచి పరిపాలన అందించండి, అవినీతి లేకుండా చూడండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. మీరు కరప్షన్ పెరిగిపోతూ ఉంటే దాని గురించి మాట్లాడకుండా ఎంతసేపు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే ఇంకెక్కడ రెడ్ బుక్?